ఇప్పుడు మనం తీసుకునే రిస్క్కి, మనం తిరిగే తిరుగుళ్ళకి యాక్సిడెంట్ ఎప్పుడైనా జరగచ్చు, హార్ట్ అటాక్ ఎప్పుడైనా రావచ్చు, ఓకేనా? అలాంటి సిచ్యువేషన్లో కూడా మన ఇంట్లో పిల్లలకి వాళ్ళకి ఏదైతే మనం వాళ్ళ కోసం అనుకున్నామో, వీడు ఒక డాక్టర్ కావాలి, మంచి స్థాయిలో వాడు ఎడ్యుకేషన్ లెర్న్ చేయాలి, ఒక మంచి ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి కంపల్సరీ ఖర్చు ఉంటుంది కదా. మనం ఉన్నా లేకపోయినా ఆ పర్టికులర్ టైంలో ఆ పర్టికులర్ అమౌంట్ మన పిల్లలకి అందాలా వద్దా? అందాలి. సో దానికి మనము కరెక్ట్గా కవరేజ్ తీసుకోవాలి లైఫ్ ఇన్సూరెన్స్. ఓకే, మనకి ఏదో జరిగిపోతుందని కాదు, మనకి ఏం జరగకపోయినా ఆ రోజు ఆ అమౌంట్ మెచ్యూరిటీ అమౌంట్ వాళ్ళకి రావాలి, ఓకేనా? అలా ఇంకోటి, ఇప్పుడు ఆ అమ్మమ్మ తాత ఉంటారు, ఓకే, నాయనమ్మ తాత ఉంటారు, ఓకేనా? వాళ్ళ మనమళ్ళకి మనమరాళ్ళకి వాళ్ళు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటారు. మేము ఉన్నా లేకపోయినా వీడికి ఎవ్రీ ఇయర్ బర్త్డేకి మా మనవడికి ఆర్ మా మనవరాలికి మేము ఒక గిఫ్ట్ ఇవ్వాలి, అది కూడా ఇన్సూరెన్స్లో చేయొచ్చు, ఓకేనా? త్రూ ఇన్సూరెన్స్ మనం ఆ గిఫ్ట్ వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళ లైఫ్ టైం అందేలాగా మనం చేయొచ్చు, ఓకేనా? ఆర్ ఇప్పుడు నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నాను, బాగానే ఉంది, రేపు పొద్దున్న నేను రిటైర్ అయిపోతా, ఇవాళ నేను వర్కింగ్ ఫర్ మనీ, రేపు పొద్దున నా మనీ నా కోసం వర్క్ చేయాలి, అది రిటైర్మెంట్. అలా మనం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవచ్చు, పెన్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. అది కూడా ఏంటి, మనకి రెగ్యులర్గా గ్యారంటీడ్గా మనకి ఇన్కమ్ రావాలనుకోండి, ఓన్లీ త్రూ ఇన్సూరెన్స్. మీకు ఏ అదర్ ఇన్స్ట్రుమెంట్ కూడా మీకు గ్యారంటీడ్ రిటర్న్ అనేది ఇవ్వలేదు, ఓకేనా? సో పెన్షన్ ప్లాన్ అనేది మనం కరెక్ట్గా చేసుకుంటే రేపు పొద్దున్న మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. లేదంటే మన మన ఇంట్లో పిల్లల మీద డిపెండ్ అవ్వడమా, లేకపోతే ఇంకొకరి మీద డిపెండ్ అవ్వడమా, లేకపోతే అప్పులు చేసుకుని బతకడమా, ఆర్ ఆ టైంలో ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చింది, ఓకే, లైఫ్ ఇన్సూరెన్స్ వదిలేయండి, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా లేదు, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. మనం ఓ పక్క మన ఇంట్లో వాళ్ళకే ఒక బర్డెన్ అయిపోతాం. అప్పటి వరకు రెస్పెక్టబుల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ రెస్పెక్ట్ అనేది పోతుంది.